Hello guys, welcome back to my channel. నేను మీ శ్రవంతి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ మనకి వేడివేడి నేతి బొబ్బట్లు అని చెప్పి పెద్ద ఓపెన్ ప్లేస్లో ఉంటుంది అనమాట. చూడండి, ఆపోజిట్ కుంభం కుంభకోణం కాఫీ షాప్ ఆపోజిట్లో ఉంటుంది శ్రీ దుర్గా గణేష్ నేతి బొబ్బట్లు అని చెప్పి. సో అక్కడ ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ మనుషులు లైక్ అందరూ కూడా విలేజ్ నుంచి వచ్చి వాళ్ళంతట వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసిన ఐటమ్స్ మాత్రమేనండి. ఇక్కడ ఏది కూడా బయట నుంచి కొన్నది ఉండదు. సో డైరెక్ట్ అంతా కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు ఇక్కడ ప్రతి ఐటము. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా వీళ్ళ షాప్లో పర్చేసింగ్ అయితే చేస్తున్నాను. ప్రతి ఐటమ్ కూడా చాలా హైజీన్గా క్వాలిటీగా అయితే తయారు చేస్తారు. ఇక్కడ బొబ్బట్టు అనేది బాగా ఫేమస్. ఇది బొబ్బట్లు అందరూ చేస్తారు, కానీ ఫస్ట్ ఇక్కడ వీళ్ళు చేసే ప్రాసెస్ బాగుంది. ఇత్తడి గిన్నెలో మొత్తం అదే పంచదార, పచ్చిశనగపప్పు, బెల్లం వేసి మొత్తం బాగా ఇది చేసిన తర్వాత ఉడకబెట్టిన దాన్ని ఉడకబెట్టేసి దాన్ని తీసుకొచ్చి వీళ్ళు మళ్ళీ గ్రైండర్లో వేసి రుబ్బుతారనమాట. ఎందుకంటే ఆ పలుకులు పలుకు అనేది బొబ్బట్లో తగలకుండా ఉండడం కోసం వీళ్ళు గ్రైండర్లో రుబ్బి బాగా మెత్తగా అయ్యే వరకు చేస్తున్నారు. సో నేను వెళ్ళేసరికి అది అలా జరుగుతుందనమాట ప్రాసెస్. సో నేను ఆ ప్రాసెస్ని క్యాప్చర్ చేశాను. సో అది అయిపోయిన తర్వాత గ్రైండర్లో వేస్తారు. ఆ గ్రైండర్లో తీసుకెళ్ళి మళ్ళీ మళ్ళీ దాన్ని ఉడకపెడతారు. సో ఉడకబెట్టిన దాని తర్వాత గ్రైండర్ వేసి గ్రైండర్లో ఉన్నదాన్ని తీసుకెళ్ళి మళ్ళీ పానం మీద వేసి అలా చేస్తారనమాట. ఇందాక చేశారు కదా, చూపించాను కదా, అలా అనమాట. వాళ్ళు ఇత్తడి గిన్నెనే యూస్ చేస్తారు. సో అది అంతా అయిపోయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇలా ఉండలు ఉండల కింద చేసి వేడివేడిగా అప్పటికప్పుడు ఎవరైనా కావాలి అంటే వేడివేడిగా బొబ్బట్లు అయితే తయారు చేసి ఇస్తారనమాట. సో వీళ్ళు ఉండలు చేస్తున్నారు. నేను అదే అడుగుతున్నాను, ఇది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిందంటే ఇక్కడ బొమ్మూరులో బ్రాంచ్ పెట్టి. చెప్పాను కదా రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ ఇది. సో వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ ప్రతిదీ మేమే తయారు చేస్తాము, బయట నుంచి తెచ్చేది కాదు. టూ ఇయర్స్ అయింది అయింది అంట స్టార్ట్ పెట్టి. అండ్ ఇక్కడ వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయంట. అండ్ వీళ్ళు వివాహాది శుభకార్యాలకు కూడా వీళ్ళు ఏమైనా ఆర్డర్స్ ఇస్తే రెడీ చేస్తారు. మనకి బల్క్లో కావాలన్నా కూడా వేడివేడిగా ఆ రోజే డెలివరీ అనేది చేస్తారంట. అండ్ వీళ్ళు చూ చెప్పాను కదా, బొబ్బట్టుకి మైదా పిండిని నెయ్యి వేసేసి అలా పెట్టారు పక్కన. సో ఎవరైనా బొబ్బట్టు అడిగితే వెంటనే. అండ్ ఇక్కడ సున్నుండలు ఇంకొక ఆమె సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ నెయ్యి కూడా వాళ్ళు మాత్రమే కాచి చల్లార్చింది వాడుతున్నారు అనమాట. నాకు ఆ నెయ్యిది కూడా చూపించారు, ఇదిగోండి నెయ్యి అని చెప్పి, ఇదిగో అదే నెయ్యి. సో వీళ్ళు కలి అప్పటికప్పుడు కలిపి వాళ్ళే పిండి ఆడించుకుని వాళ్ళే కలుపుకుని చేత్తో కలుపుకుని ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లడ్డూనైతే రెడీ చేసి పక్కన పెడుతున్నారనమాట. ఒక్కొక్క లడ్డు ఇరవై ఐదు గ్రాములు ఉండేలా చూసుకుంటారు, ఎందుకంటే ఇది సేల్స్ పర్పస్ కదా. సో ఆ రోజుకి ఏ రోజు సున్నుండలు ఆ రోజే ప్రిపేర్ చేస్తారంటండి వీళ్ళు. ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు అక్కడ ఆడవాళ్ళు. సో ఈ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా నేను వెళ్ళేసరికి నేను అడిగాను, అంకుల్ అంకుల్ నేను వ్లాగ్ చేసుకుంటాను, యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే తీసుకోమ్మా అన్నారు. సో నేను వెళ్ళే టైంకి వాళ్ళైతే సున్నుండలు బొబ్బట్లకైతే రెడీ చేస్తున్నారనమాట.
సో పాలకోవా ఇక్కడ ఇందులో పాలకోవా కూడా బాగా స్పెషల్. అమలాపురం సైడ్ అయితే ఇవి బాగా ట్రెండింగ్ అనమాట. సో ఇది ఇది వాళ్ళే చేస్తారు. చెప్పాను కదా, ఇక్కడ ఉన్న ప్రతి ఐటెం కూడా వాళ్ళు తయారు చేసిందే, బయట అయితే కాదు. మీకు ఎవరైనా మీకు నిజంగా కనుక కిడ్స్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళి అక్కడ పర్చేజ్ చేసుకోండి. స్నాక్స్కి రిలేటెడ్ ఐటమ్స్ బాగుంటాయి. నేను ఇక్కడే కొంటాను, అందుకనే నేను వెళ్ళి అడిగాను అంకుల్ని. సో గజ్జికాయలు గజ్జికాయలు చల్లగుత్తులు, అసలు నార్మల్గా ఈ చ చల్లగుత్తులు గజ్జికాయలు మనం తయారు చేసుకుంటేనే కానీ బయట ఎక్కడా కూడా ఎలా ఉంటాయో అనిపిస్తుంది. సో నేను వెళ్ళేసరికి గజ్జికాయలు కూడా వేడిగా ఉన్నాయి కవర్లో. నేను అవన్నీ వీడియో తీశాను. ఇవన్నీ కూడా వీళ్ళ వీళ్ళే ప్రిపేర్ చేస్తారు. కొబ్బరుండ్లు, బెల్లపచ్చులు, పల్లి అచ్చులు మొత్తం అన్నీ కూడా మీకు కావాలంటే కనుక కంపల్సరీ వెళ్ళండి. వాళ్ళు బల్క్లో కూడా ఆర్డర్స్ అనేవి తీసుకుంటారు. మీకు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో చేసిస్తారు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. అండ్ ఏదో పెట్టారు చేశారు అన్నట్టు కాదు, నిజంగానే చాలా క్వాలిటీగా అయితే ఇస్తారు. ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను వీడియో కోసం చెప్పట్లేదు, ఇది మెయిన్ ఎస్పెషల్లీ పిల్లలకి యూజ్ అవుతుంది. స్నాక్స్ కోసం చాలా తంటాలు పడతాం, యాజ్ ఏ పేరెంట్గా నాకు కూడా తెలుసు. సో నేను ఎప్పుడు ఇక్కడే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తాను. చూడండి గజ్జికాయలు నేను వెళ్ళేసరికి అవి ప్యాకింగ్ చేసి పెట్టారు. సో గజ్జికాయలు, సల్లగుత్తులు, నాకు గజ్జికాయలు అంటే చాలా ఫేవరెట్. నా చిన్నప్పుడు బాగా చేసి పెట్టేది అమ్మ. బట్ ఇప్పుడు ఉన్న బిజీ షెడ్యూల్స్లో ఎవ్వరు కూడా అంతంత లాంగ్ ప్రాసెస్ పిండి వంటలు అయితే చేయట్లేదు. మనకు బయట దొరికేవి తినడం తప్ప. మీరు కనుక వీళ్ళ షాప్కి వెళ్ళారంటే మీకు అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. మ్యాక్సిమం ఉంటే త్రీ డేస్ ఉంటుందేమో, త్రీ డేస్ వెంటనే మళ్ళీ రీస్టాక్ అనేది వస్తుంది. ఎప్పటికప్పుడు అయిపోతాయి అవన్నీ. ఎందుకంటే బూందీ అవని, మిర్చిరి, జంతికలు, వీళ్ళ దగ్గర డ్రై ఫ్రూట్ లడ్డూస్ ఉంటాయి. నెక్స్ట్ చ చెక్కలు, బూందీ, నెక్స్ట్ ఏమో కాజు ఫ్రైవి, పకోడా, లైక్ ఇలా అన్నమాట. అన్నీ కూడా చెప్తున్నాను కదా, ప్రతిదీ ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర పూతరేకలు కూడా ఉంటాయి. పూతరేకలు మాత్రం ఆత్రేయపురం నుంచి తీసుకొచ్చి వీళ్ళు చుడతారనమాట. సో ఇక్కడైతే అంకుల్ చెప్తున్నారు ఎన్ని ఇయర్స్ అయింది ఏంటి అనేది. సో ఆయన మాటల్లోనే విందాం.
దగ్గర వస్తుంది కదా.
ఓకే, ఎన్ని ఇయర్స్ అయింది ఇక్కడ స్టార్ట్ చేసేది?
సంవత్సరం ఆరు నిమిషాలు.
సంవత్సరంన్నర. ఇక్కడ అన్నీ మీరే ప్రిపేర్ చేస్తారా?
అన్నీ
అన్నీ ఓన్గా, ఏది బయట నుండి తీసుకురారు?
బాగుంది.
మొత్తం
పూతరేకులు స్పెషల్.
స్పెషల్. అవును, బొబ్బట్టు స్పెషల్.
బొబ్బట్టు స్పెషల్, పూతరేకులు
అవును, ఇక్కడ వేడివేడిగా చేసిస్తారు బొబ్బట్టు.
బొబ్బట్టు స్పెషల్.
మనం ఏమైనా ఆర్డర్స్ ఇస్తారా? ఎవరికైనా ఆర్డర్ కావాలంటే బల్క్లో చేసిస్తారా మీరు?
చేస్తాం చేస్తాం
చేసిస్తారు. ఏమైనా డిస్కౌంట్స్ ఇస్తారా మరి ఎక్కువ బల్క్లో ఇస్తే?
చేస్తాం చేస్తాం.
ఓకే. సో ఇక్కడైతే బల్క్లో ఆర్డర్స్ ఇస్తే వెంటనే తయారు చేసి ఇస్తారు, అది కూడా చెప్తున్నారు అంకుల్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఇలానే వాచ్ చేస్తూ ఉండండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అండ్ బెల్ ఐకాన్ కూడా నొక్కండి. Thank you, thank you so much అండి. ప్లీజ్ do subscribe and మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నన్ను ఇలానే ఆదరిస్తూ ఉండండి. Thank you very much.